Hi అండి, అందరికీ నమస్కారం. మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వీడియో manifestation గురించి చెప్పుకుందాము. చెప్పుకోబోయే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు గీత. ఈరోజు మనము manifestation గురించి తెలుసుకుందాము. ఏదో ఒకరోజు మనము ప్రతి ఒక్కరము మేనిఫెస్ట్ చేశాము, కానీ మనకప్పుడు తెలియదు ఇది మేనిఫెస్ట్ అవుతుంది అన్న మాట మనకు తెలియకుండానే మనము మేనిఫెస్ట్ అనేది చేశాము. ఆ చేసినందువల్లే మన జీవితము ఈరోజు ఇలా ఉంది. ఇప్పటి నుండి మనము మేనిఫెస్ట్ ఏదైతే చేస్తున్నామో అది ఎరుకతో చేసినట్టయితే మనకి అద్భుత ఫలితాలనేది ఉంటాయి. చాలా వరకు మధ్యతరగతి వాళ్ళు మన చుట్టుపక్కన ఉన్న వాతావరణాన్ని చూసి, చుట్టుపక్కన ఇళ్ల వాళ్ళని చూసి మాత్రమే మనము మేనిఫెస్ట్ అనేది చేసి ఉంటాము. అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ మన సరౌండింగ్లో ఏమి కనిపిస్తాయో అవి మనకు తెలియకుండానే మనము మనసులో ఎప్పుడో ఒకసారి మేనిఫెస్ట్ చేసి ఉంటాము. దానివల్లే మనకు ఎదురైన ఈ రోజులు. ఇప్పుడు మనము ఎరుక లేకుండా మేనిఫెస్ట్ చేయడం వల్ల ఈరోజు మన జీవితం ఇలా ఉంది. అది మంచి అయినా చెడు అయినా మనం ఏది చేశామో అదే మన జీవితంలో ఉంది. కాబట్టి ఇక నుంచి మనము ధ్యాన మార్గంలో వెళ్తూ మనకు కావలసింది మేనిఫెస్ట్ ఎలా చేయాలి, అసలు మేనిఫెస్ట్ ఎలా అవుతుంది, అవుతుందా కాదా, ఇలాంటివన్నీ క్లియర్గా తెలుసుకుందాము. మేనిఫెస్ట్ అనేది చాలా అద్భుతమైన ప్రక్రియ. ప్రతి ఒక్కటి మనం మేనిఫెస్ట్ చేయొచ్చు, కానీ చేసే విధానం అనేది తెలియాలి. మనకు దారి తెలిస్తే ఈజీగా చేరుకోగలుగుతాము. ఇప్పుడు మనం ఒక చోటికి వెళ్ళాలి అంటే మనము దారి తెలిసిన మార్గం అయితే సులువుగా వెళ్ళగలుగుతాము. అదే మనకి దారి తెలియదు అంటే అటు ఇటుగా ఇబ్బందులు పడుతూ ఉంటాం కదా. అందుకని మనము ఆ మార్గాన్ని సులువుగా చేసుకున్నట్టయితే మనం మేనిఫెస్ట్ అనేది చేసుకోవచ్చు. మనకు ఏది కావాలన్నా అది మనలోనే ఉంది, బయట ప్రపంచంలో లేదు అన్నది మనం తెలుసుకోవాలి. బయట ప్రపంచం నుంచి పొందడానికి ఆలోచిస్తూ మదన పడుతూ ఉంటాము, కానీ మనకి ఏది కావాలన్నా మనం ఏది కోరుకుంటున్నామో అదే మనకు ఎదురవుతున్నది అన్నది మనము తెలుసుకోలేకపోతున్నాము. కరెక్ట్ మార్గంలో మనం వెళ్ళగలిగితే మనం కోరుకున్నవన్నీ మన దగ్గరికి చేరుకుంటాయి. అది ఎలా నేను చెప్పబోతున్నాను. చాలా ఈజీగా అరటిపండు ఒలిసి మీ నోట్లో పెట్టినంత సులువుగా నేను చెప్పబోతున్నాను. ఈ విధంగా మీరు చెయ్యండి, అద్భుత ఫలితాలని పొందండి.
చూద్దామా మరి ఇప్పుడు?
మనము ఏ మాటలైతే పదే పదే అంటూ ఉంటామో, పదే పదే ఆలోచిస్తూ ఉంటామో, పదే పదే చూస్తూ ఉంటామో అదే manifestation అవుతుంది. అందుకని మన పెద్దలు ఎప్పుడు కానీ అమంగళకరమైనవి మాట్లాడకూడదు, మంగళకరమైనవి మాట్లాడాలని చెప్పేవాళ్ళు. అవి మాట్లాడడం వల్ల తదాస్తు దేవతలు ఉంటారు కాబట్టి తదాస్తు అంటారు. కాబట్టి మనము పదే పదే ఎన్నిసార్లు అనుకుంటామో అది మనకి వచ్చేస్తుంది. కాబట్టి మంచి మాటల్ని మనం పదే పదే అనుకోవాలి. ముందుగా మనకు ఏం కావాలి అన్నది తెలుసుకోవాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక అనేది ఉంటుంది. ఒకరికి డబ్బు మీద, ఒకరికి బంగారం అంటే, ఒకరికి ఇల్లు, ఒకరికి పిల్లల చదువు, ఒకరికి కారు, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి కోరిక ఉంటుంది. ఆ కోరికని మనం గుర్తించి పదే పదే మన మనసులో పదే పదే మనం మాట్లాడుతూ పదే పదే ఆ విషయాలు చూస్తూ ఉన్నప్పుడు మనకు manifestation అవుతుంది. అందుచేతనే పెద్ద పెద్ద వాళ్ళు మనకేం కావాలో దాన్ని పదే పదే చూడాలి అంటారు. ముఖ్యంగా అందరికీ తెలిసిన విషయం, ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు అమ్మమ్మలు అమ్మలు అందరూ ఏం చెప్తారు అంటే మంచి దేవుడి పటాలు చూడమని, మంచివి అందమైన ప్రకృతిని చూడమని, లేదా హస్బెండ్ ఫోటో బెడ్రూమ్లో పెట్టుకొని పదే పదే చూడమని. ఎందుకంటే వాళ్ళు ఏది చూస్తారో అలాంటి పోలికలు మనలో వస్తాయి అని, అలాంటి భావాలే మనకు వస్తాయని, అలాంటి ఆలోచనలే మన బిడ్డకి వస్తాయన్న ఆలోచనతో వాళ్ళు అలా చెప్పేవాళ్ళు. కాబట్టి ఇది దేనికైనా వర్తిస్తుంది. మీకు ఒక అందమైన ఇల్లు కావాలి. ఇల్లు కావాలి అంటే ఒక క్లారిటీ అనేది ఉండాలి. ఇది నేను అనుభవపూర్వకంగా చెప్తున్నాను. నేను ఈ క్లారిటీ తెలియకముందు నాకు ఒక ఇల్లు కావాలి, ఎలాగైనా కావాలి, ఎక్కడైనా పర్వాలేదు, కానీ ఒక ఇల్లు కావాలి అని పంతంతో అదే పదే పదే అనుకుంటూ ఉండడం వల్ల నేను ఇల్లు అయితే కట్టుకోగలిగాను, కానీ ఒక రేకుల ఇల్లు కట్టుకోగలిగాను. ఎందుకంటే నేను పదే పదే ఇల్లు అయితే కావాలి, ఎలాగున్నా పర్వాలేదు అని కోరుకున్నాను. అందువలనే నాకు అలాంటి ఇల్లు లభించింది. కానీ మనమందరము క్లారిటీ అనేది తెలుసుకోవాలి. మనకు ఎలాంటి ఇల్లు కావాలి, ఎలాంటి ఆలోచనలు మనలో ఉన్నాయి, మన ఇల్లు ఎంత అందమైనది ఉండాలి, మన కిచెన్ ఎలా ఉండాలి, హాల్ ఎలా ఉండాలి అన్నది మన మైండ్లో మనము భావన చెయ్యాలి. మనము ఆ భావన చేసినది మనం కళ్ళతో చూడగలగాలి. ఎప్పుడైతే భావన చేసినది మనం చూడగలుగుతామో ఆ చూసినది పదే పదే మనం అనుకోవడం కానీ రాయటం కానీ ఏది చేసినా మనం పదే పదే ఆలోచించిందే మనకి వస్తుంది.
ఇది తప్పక జరుగుతుంది. నేను అనుభవపూర్వకంగా చెప్తున్నాను. కానీ మనకు ఒక క్లారిటీ మాత్రం కంపల్సరీగా ఉండాలి. అది లేనప్పుడు మనం కావాలి అంటే వస్తుంది, కానీ అస్తవ్యస్తంగా కాకుండా మనం ఒక ఆలోచన అనేది, ఒక ప్రణాళిక అనేది సరిగ్గా వేసుకున్నప్పుడు మనకు అలాగే వస్తుంది. కాబట్టి మన ప్రణాళిక అనేది సరిగ్గా ఉండాలి. ఆలోచన మనం ఏది ఆలోచిస్తామో, మనకి ఎంత అందమైంది ఆలోచిస్తామో అదే వస్తుంది. మన మనసు కూడా అంతే అందంగా ఉండాలి. అలాంటి ఆలోచనలతో ఉండాలి అంటే మన హార్ట్ చక్ర అనేది ఓపెన్ అయి ఉండాలి. హార్ట్ చక్ర ఓపెన్ అయినప్పుడు మనం ఆజ్ఞాచక్రం వరకు చేరుకోగలుగుతాము. ఆజ్ఞాచక్రం వరకు చేరుకోగలిగినప్పుడు మనం మనోనేత్రంతో అన్నీ చూడగలుగుతాము. మనము ధ్యానంలో కూర్చున్నప్పుడు తప్పకుండా మన ఆజ్ఞాచక్రం దగ్గర మనము భావన చేస్తూ మనం ఏదైతే ఊహించామో ఆ ఇంటిని మనము చూసుకోగలగాలి. మనకి ఎలాంటి అందమైన ఇల్లు ఉండాలి, అందంగా పూల మొక్కలు, కాంపౌండ్ వాల్, మన ఇండిపెండెంట్ హౌస్ కావాలా, మీకు అపార్ట్మెంట్ కావాలా, మీకు ఫారెన్లో కావాలి, మీరు ఇక్కడ ఉంటున్నట్టుగా మీరు ఆ ధ్యానంలో అనేది భావన చేయగలగాలి. మీరు అక్కడ ఉంటున్నట్టుగా, వంట చేస్తున్నట్టుగా, హాల్లో కూర్చున్నట్టుగా, టీవీ చూస్తున్నట్టుగా, పేపర్ చూస్తున్నట్టుగా, ఇలా ప్రతి ఒక్కటి మీ కంటి చూపుతో మీరు చూ చూసినంతగా విశాలంగా మనోనేత్రంతో చూడగలగాలి. అలా మనోనేత్రంతో చూడగలిగినప్పుడు మీకు ఏది ఊహిస్తే అది అందమైనది మీ ప్రపంచంలోకి వస్తుంది. ఎందుకంటే మనం ఆలోచించినది, మనం చెప్పింది, మనం ఏదొకటి అంటున్నామో అదే విశ్వంలోకి చేరుకుంటుంది, అదే తిరిగి మనకి పంపిస్తుంది. అందుచేతనే మనం ఎప్పుడు మంచినివ్వాలి, మనకు మంచే వస్తుంది. చెడునిస్తే చెడు వస్తుంది. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకుని మనం ఏది కోరుకుంటే అది వస్తుంది. ఎప్పుడు మనకు ఇతరులకు హాని చేయకుండా ఉన్నప్పుడు. అలా ఉన్నప్పుడు మనం కోరుకున్న అందమైన ఇల్లు మన సొంతమవుతుంది. మనం ఎలా కోరుకుంటే అలాగే. నువ్వు రెండు బెడ్రూములు ఇల్లు కావాలనుకుంటే రెండు బెడ్రూములే వస్తుంది. నువ్వు మూడు బెడ్రూములంటే మూడు బెడ్రూములు అనేది వస్తుంది. ఆ ఆలోచన మన పరిధిని బట్టి ఉంటుంది. మనము భయపడతాము, ఏదన్నా కోరుకోవాలంటే ముందుగానే భయపడి మనము మనకి ఇంతే అవుతుంది అన్న ఆలోచన మన ధోరణిని మనము మార్చుకోగలగాలి. మనం ఏదైనా సాధించగలము, ఏదైనా అనుకున్నది సాధించగలుగుతామనే నమ్మకంతో ఉండాలి. అలాంటప్పుడు మనం పెద్ద పెద్దవి కోరికలనేవి కోరుకోగలుగుతాము. ఆ కోరుకున్నవి నిజం చేసుకోగలుగుతాము. నిజం చేసుకునే మార్గంలో మనం భావన చెయ్యాలి. అద్భుతమైన భావన ఉన్నట్టయితే మీకు అవి నిజమవుతాయి. మీరు భావించి చూడండి, అందమైన కారు మీ సొంతం అవుతుంది. మీరు ఎలాంటి కారు కోరుకుంటారో అదే మనకు వస్తుంది.
ఇప్పుడు మన దగ్గర ఉన్న కారు మనం ఎప్పుడో ఒకప్పుడు మనకి ఇది చాలులే అని మనం మనసులో నుంచి అనుకున్నవి కాబట్టే మనకు వచ్చాయి. మనము ఎప్పుడు పరిధి అనేది గీసుకోకుండా మనం ఎక్కడికైనా చేరగలుగుతాము, ఎక్కడికైనా శిఖరాన్ని కూడా అధిరోహించగలము అని మన భావన మనకు ఉండాలి, ఆత్మవిశ్వాసం ఉండాలి. అలాంటప్పుడు మనం పెద్ద పెద్దవి కోరుకోగలుగుతాము, ఆ కోరుకున్నవి చేరుకోగలుగుతాము. అందుకని భావన అనేది చాలా ముఖ్యం. భావించినది పదే పదే మనల్ని మనం నమ్మాలి. చాలాసార్లు మిమ్మల్ని మీరు గమనించండి. మిమ్మల్ని మీరు తక్కువ చేసుకుని మనకంత కొనగలమా, మనకంత అవసరం లేదు, మనం అక్కడికి చేరుకోలేమేమో అన్నది చిన్న అనుమానం వచ్చింది అంటే మీరు అక్కడే ఆగిపోతారు. ఎప్పుడు అనుమానం రానివ్వకండి. మిమ్మల్ని మీరు పూర్తిగా నమ్మండి, ఈ విశ్వాన్ని విశ్వసించండి. అప్పుడు ఏదైనా మీరు సాధించగలుగుతారు. ఇప్పుడు చెప్పినవి సాధన అనేది ఉంటే తప్పకుండా నెరవేరుతుంది. మీ కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధ్యాన మార్గంలో వెళ్ళండి. హార్ట్ చక్ర ఓపెన్ అవుతే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. పూర్తిగా క్షుణ్ణంగా సెవెన్ చక్రాస్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే నా వీడియోస్ని ఫాలో అవ్వండి. చక్రాస్కి సంబంధించిన వీడియోని డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడాలనుకునే వాళ్ళు చూడండి.
మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? తప్పకుండా లైక్ చేయండి, మరో నలుగురికి షేర్ చేయండి. మీరు కోరుకున్నది ఏదైనా ఈ విశ్వం నెరవేరుస్తుంది కాబట్టి మీరు నమ్మి విశ్వానికి మీరు కమెంట్ బాక్స్లో విశ్వానికి కృతజ్ఞతలు అని తెలియచేయండి, లైక్ చేయండి. మీరు కోరుకున్నవన్నీ లభిస్తాయి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.